అందరికీ నమస్కారం అండి ఘట్టమైన అభిమానులందరికీ అందరికీ నమస్కారం ఫస్ట్ టైం మీ అందరినీ కలవటం నాకు చాలా సంతోషంగా ఉంది ఓకే కృష్ణాగాయని సెలబ్రేట్ చేసుకుంటూ కలవటం నాకు ఇంకా సంతోషంగా ఉందండి ఈరోజు నేను ఏం చేసినా ఎప్పుడు ఆయన నా పక్క నుండి నన్ను నడిపిస్తున్నట్టు నేను అనుకుంటాను ఈరోజు అయితే నిజంగా ఆయన ఇక్కడ ఉన్నట్టే నాకు ఉంది నేను ఆయన దగ్గర నేర్చుకున్నానండి చిన్నప్పటి నుంచి ఆయనతో నేను గడిపిన సమయం ఆయన నాకు చెప్పిన మాటలు నాకు ఎప్పుడు గుర్తొస్తూ ఉంటాయి నా లైఫ్ అంబిషన్ ఆయన గర్వపడేలా ఉండటమే నా లైఫ్ అంబిషన్ అండి నేను ఇప్పుడు దాకా ఏం చేయకపోయినా ఆయన వాళ్ళు మీరు అందరు నాకు ఇంత సపోర్ట్ చేస్తున్నారు ఐ రైట్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఓకే నా లైఫ్లో మరో చాలా ఇంపార్టెంట్ మంచి నా బాబాయ్ మహేష్ బాబు గారు ఆయన ఎప్పుడు నాకు చాలా గైడ్ సపోర్ట్ ఇస్తారండి నిన్న నే ఆయన వీరా యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూనే పెరిగాను నిన్న ఆయన నా సినిమా ఫస్ట్ లుక్ లాంచ్ చేశారు అది దట్స్ వన్ ఆఫ్ ద ప్రౌడెస్ట్ మూమెంట్స్ ఆఫ్ మై లైఫ్ థ్యాంక్ యూ సో మచ్ బాబాయ్ యు ఆర్ మై ఇన్స్పిరేషన్ జై బాబు అండ్ ఎగ్జాక్ట్గా ఈ ఈరోజు ఫార్టీ వన్ ఇయర్స్ అగో అగ్నిపర్వతం రిలీజ్ అయిందండి ద గ్రేట్ అశ్విని రథ్ గారు ప్రొడ్యూస్ చేశారు తర్వాత నైన్టీన్ నైంటీ నైన్లో మహేష్ బాబాయ్ని కూడా ఆయనే లాంచ్ చేశారు ఇప్పుడు ఈ ఇయర్ ఆయన నన్ను ఇంత ట్రస్ట్ చేసి నన్ను లాంచ్ చేస్తున్నప్పుడు నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి ఐమ్ వెరీ లైక్ థ్యాంక్ యూ గారు సో మచ్ ఫర్ ట్రస్టింగ్ ఇన్ మీ నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఐ గివ్ ద బెస్ట్ ప్రోడక్ట్ ఇంకా ఇంకా కిరణ్ గారు బంగారు తాతయ్య కూడా నాకు చాలా సపోర్ట్ చేశారండి బంగారు తాత ఎప్పుడు నన్ను రైట్ లో పంపిస్తారు యాక్చువల్లీ నేను ఈరోజు మీ ముందు ఉన్నానంటే అది ఆయన వల్లే లైక్ అంటే అన్నీ అతనే చూసుకున్నారు ఇక్కడ సో మీ రోజు ఇక్కడ అందరూ వచ్చినందుకు నిజంగా చాలా థ్యాంక్ యూ అండి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు దాకా నేను ఏం చేయలేదు బట్ మీరందరూ నాకు ఇంత ప్రేమ చూపిస్తున్నారంటే అది ఆఫ్కోర్స్ మన సూపర్ స్టార్ కృష్ణవాల్ అండ్ నేను ఒక్కసారే కాదు మళ్ళీ చాలాసార్లు వచ్చి మీ అందరినీ కలుస్తూ ఉంటాను థ్యాంక్స్ థ్యాంక్ ఈ సంవత్సరం నా సినిమా నా మొదటి సినిమా లాంచ్ అవుతుందండి శ్రీనివాస్ మంగాపురం నిన్న మా బాబాయ్ గారు ఫస్ట్ లుక్ లాంచ్ చేశారు చాలా బాగుంటుందండి కథ అది యాక్షన్ లవ్ స్టోరీ అజయ్ భూపత్ గారు డైరెక్టర్ బా చాలా బాగా రాశారు మీ అందరికీ చాలా అనుకుంటున్నాను ఎప్పుడు నేను మీ ముందుకి మంచి సినిమాలు మంచి కథలతో వచ్చి మీరు గర్వపడేలా చేస్తానండి నేను ఐ విల్ గివ్ మై హండ్రెడ్ పర్సెంట్ మీ సపోర్ట్ ఎప్పుడు నాతో ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్ యూ